శ్రీకాకుళం నుండి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన కింజరాపు రామ్మోహన్ నాయుడికి కేబినెట్ మంత్రి పదవి దక్కనుంది. ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు రామ్మోహన్ నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. కేంద్ర మాజీ మంత్రి దివంగత ఎర్రన్నాయుడు కుమారుడిగా రాజకీయాల్లోకి వచ్చిన రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి శ్రీకాకుళం నుండి ఎంపీగా ఎన్నికయ్యారు. గత ఎన్నికలలో రాష్ట్రమంతా వైకాపా గాలి వీచినా తట్టుకొని నిలబడి ఎంపీగా గెలిచారు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన ఎర్రన్నాయుడు కుమారుడిగా, ఉత్తరాంధ్ర నుండి వరుసగా గెలుస్తున్న యువనేతగా, పార్లమెంటు వ్యవహారాల్లో అనుభవం ఉన్న నాయకుడిగా రామ్మోహన్ నాయుడికి మంత్రి పదవి ఖాయమని అందరూ ఊహించిందే. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో ప్రావీణ్యంతో పార్లమెంటు చర్చల్లో ఆయన ఇప్పటికే ముద్ర వేశారు. వీటినన్నింటినీ పరిగణలో తీసుకొని చంద్రబాబు రామ్మోహన్ నాయుడికి కేంద్ర కేబినెట్ బెర్త్ ఖరారు చేశారు. రామ్మోహన్ నాయుడు తండ్రి ఎర్రన్నాయుడు కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో తెదేపా చేరడంతో కేంద్ర గ్రామీణాభివృద్ధి, ఉపాధి కల్పన శాఖ మంత్రిగా కింజరాపు ఎర్రన్నాయుడు పనిచేశారు. 2014లో ఎన్డీఏ సర్కార్లో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజును ఎంపిక చేశారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడికి అవకాశం ఇవ్వడం ద్వారా ఉత్తరాంధ్రపై తెదేపాకున్న మక్కువను మరోసారి ప్రకటించినట్లయింది. 36 సంవత్సరాల కింజరాపు రామ్మోహన్ నాయుడు బీటెక్, ఎంబీఏ చదువుకున్నారు. తండ్రి ఎర్రన్నాయుడు 2012లో నవంబర్ 2న రోడ్డు ప్రమాదంలో మరణించడంతో రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగప్రవేశం చేశారు. 2014లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి పార్టీ శ్రేణులకు, ప్రజలకు చేరువయ్యారు. ఆ ఎన్నికలలో తెదేపా తరపున తొలిసారి పోటీ చేసి 1,27,000 ఓట్ల తేడాతో మెజారిటీతో శ్రీకాకుళం ఎంపీగా గెలుపొందారు. 2019 సార్వత్రిక ఎన్నికలలో పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 5 అసెంబ్లీ స్థానాల్లో తెదేపా ఓటమి పాలైనా తాను మాత్రం ఎంపీగా గెలిచి పట్టు నిలబెట్టుకున్నారు.
2024 సార్వత్రిక ఎన్నికలలో 3,27,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వహిస్తున్నారు.